నమస్కారం, భగవాన్ న్యూస్ కి స్వాగతం. నేను మీ అనుష. ముందుగా ముఖ్యాంశాలు. ప్రజా సమస్యలపై వస్తున్న అర్జీలను అధికారులు తక్షణమే పరిష్కరించాలి. జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. గత ప్రభుత్వం నీటి సంఘాలకు ఎన్నికలు జరపకుండా, కాల్వలు పూడిక తీయకుండా రైతులను ఇబ్బందులకు గురిచేసింది. ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ. గత ప్రభుత్వం నీటి సంఘాలకు ఎన్నికలు జరపకుండా, కాల్వలు పూడికలు తీయకుండా చేసిన విషయాలు మీకు తెలిసిందే అని ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ అన్నారు. రైతు లేనిదే సమాజం లేదని, రైతే రాజని, అటువంటి పరిస్థితిని గత ప్రభుత్వం మరిచిందని ఈ సందర్భంగా అన్నారు. నీటి కోతల సమయంలో వర్షం పడకుండా ఉండాలని ప్రతిరోజు దేవుణ్ణి వేడుకుంటున్నానని పేర్కొన్నారు. 22 నీటి సంఘాల అధ్యక్షులకు టీడీపీ తరపున నారా చంద్రబాబు నాయుడు పక్షంగా, నీటిపారుదల శాఖ తరపున మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నానని అన్నారు. చక్కగా పనిచేసి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాలని సూచించారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
మీ అందరికీ తెలిసిన విషయమే, వ్యవసాయ రంగం గత 5 సంవత్సరాల్లో ఎంత దెబ్బతిందో చూసాం. నీటి సంఘాలకి ఎన్నికలు జరపకుండా, పంట కాలువలు బాగు చేయకుండా, మురుగు కాలువలు బాగు చేయకుండా, కనీసం చారీడు మట్టి తీసిన పాపాన్ని పోకుండా కాలువల ద్వారా నీళ్లు ఎక్కటానికి ఇబ్బంది, వర్షాలు బాగా పడితే తూటికాడతో నీళ్లు దిగటానికి ఇబ్బంది ఉన్న పరిస్థితిలో మన వ్యవసాయ రంగం కుదేలైపోయింది గత వైసీపీ ప్రభుత్వంలో. అది ఒక్క bapatla నియోజకవర్గం కాదు, 175 నియోజకవర్గాల్లో ఇదే పరిస్థితి. ఈ పరిస్థితి ఇంతకుముందు ఎప్పుడూ జరగలేదు. 2014 నుంచి 19 వరకు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో నీటి సంఘాలు, వ్యవసాయం, నీటి సంఘాల వల్ల అడ్వాన్స్గా కాలువలు బాగు చేయించుకోవటం, ఏ కాలువకు ఆ కాలువ కింద రైతులు టీసీలుగా, నీటి సంఘాలుగా, డీసీలుగా, ప్రాజెక్టు డైరెక్టర్లుగా కూడా ఆ రైతుల్నే రాజుల్ని చేస్తూ వాళ్ళ పంటలు వాళ్లే బాగా పండించుకోవాలి అనే ఒక ప్రధానమైన ఉద్దేశంతో ఆ రోజుల్లో నీటి సంఘాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయం మీ అందరికీ తెలుసు. కానీ 2019 నుంచి 2024 వరకు జరిగిన వ్యవసాయ పరిస్థితులు, ఒక పెద్ద రైతు కూడా ఇంటికెళ్ళి కన్నీళ్లు పెట్టుకునే పరిస్థితులు, ఎంతోమంది ఉరితాళ్ళకి దగ్గరైన పరిస్థితులు, మరెంతోమంది ప్రాణాలు కోల్పోయిన పరిస్థితులు, ఆర్థికంగా వెనుకంజ, ధాన్యం 4 నెలలు 5 నెలలకి రావటం, రైతు భరోసా కేంద్రాల్లో జవాబుదారితనం లేకుండా పనిచేయటం, ఇలా వ్యవసాయ పరంగా మనం ఎన్నో చూసాం. నీటి సంఘాలు లేకపోతే వర్షాలు పడినప్పుడు నీరు ఎక్కకుండా వరి చేలల్లో మోటార్ సైకిళ్ళు, కార్లు తిరిగిన సందర్భం ఏదన్నా ఉంది అంటే అది గత ప్రభుత్వంలో మాత్రమే అని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా.
అవుట్సోర్సింగ్ నుండి కాంట్రాక్టు పద్ధతిని మార్చాలని Andhra Pradesh tribal residential outsourcing union Bapatla జిల్లా సభ్యులు సిహెచ్ రవికిరణ్ ప్రభుత్వాన్ని కోరారు. గత 15 సంవత్సరాల నుండి అవుట్సోర్సింగ్ వర్కర్లుగా పనిచేస్తున్నామని, అప్పటి నుండి కూడా వేతనం పెరగలేదని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. చాలీ చాలని వేతనాలతో తీవ్రంగా ఇబ్బంది పడుతున్నామని, రాష్ట్ర వ్యాప్తంగా 1650 మంది కుటుంబాలు వీధిన పడే పరిస్థితి వచ్చిందన్నారు. ఇప్పటికైనా సంబంధిత అధికారులు చర్యలు తీసుకొని తమ సమస్యలను పరిష్కరించాలని కోరారు. అదేవిధంగా ఎం శాంతిప్రియ మాట్లాడుతూ గత 30 రోజులుగా సమ్మె చేస్తున్నప్పటికీ ప్రభుత్వం పట్టించుకోలేదని ఆరోపించారు. ఈ కార్యక్రమంలో ఆంధ్రప్రదేశ్ ట్రైబల్ రెసిడెన్షియల్ అవుట్సోర్సింగ్ bapatla జిల్లా అధ్యక్షులు డి రామకృష్ణ, రాష్ట్ర సభ్యులు పరమేష్, జిల్లా సభ్యులు P Lakshman Naik, Anjali, N Baburao, CH Sudheer తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం సార్, నా పేరు రవికిరణ్. నేను ట్రైబల్ వెల్ఫేర్ రెసిడెన్షియల్ స్కూల్లో గత 5 సంవత్సరాలుగా పనిచేస్తాం. నాతో పాటే గత 10 సంవత్సరాలు, 15 సంవత్సరాలుగా ఎంతోమంది టీచర్లు పనిచేస్తున్నారండి. అయితే మాకు 15 సంవత్సరాల నుంచి కూడా ఎక్కడా శాలరీస్ పెరగలేదు. ప్లస్ మాకు శాలరీస్ పెరిగినా అవి కనీస అవసరాలకు కూడా రాలేదు. మినిమంగా శాలరీస్ కూడా ఒక అటెండర్కి, ఒక డిజిటల్ అసిస్టెంట్కి, ఒక ఏఎన్ఎంకి వచ్చేటువంటి శాలరీస్ కూడా మాకు రాని పక్షంలో మేమేం చేసామంటే గత నెల రోజులుగా మాకు శాలరీస్ పెంచమని చెప్పేసి గవర్నమెంట్కి ఇప్పటికి కొన్ని వందల సార్లు విన్నవించుకున్నామండి. మేము విజయవాడ ధర్నా చౌక్ దగ్గరికి వెళ్ళి ధర్నాలు చేస్తున్నా కానీ మాకు గవర్నమెంట్ నుంచి ఎటువంటి రెస్పాన్స్ రాలేదండి. మాకు న్యాయంగా మేము కేవలం ఒక మూడే మూడు డిమాండ్ల కన్నా కూడా మేము అర్జించుకుంటున్నాం అని చెప్పేసి చెప్పుకోవచ్చు అండి. అవి ఏంటంటే మమ్మల్ని ఈ అవుట్సోర్సింగ్ విధానం నుంచి కాంట్రాక్ట్లోకి మార్చమని చెప్పేసి మేము అడుగుతున్నామండి. మాకు శాలరీ హైక్ చేయమని అడుగుతున్నామండి. మాకు ఉద్యోగ భద్రత ఇవ్వమని చెప్పేసి గవర్నమెంట్ వారిని మేము ప్రాధేయపడుతున్నామండి. కనీసం 2022 PRC ప్రకారం అయినా మాకు శాలరీస్ పెంచి మా కుటుంబాలను మీరు ఆదుకొని మాకు PRC ప్రకారం శాలరీస్ ఇచ్చి అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత ఇవ్వమని మేము అనేక సార్లు సీఎం చంద్రబాబు గారి వల్ల ఇంటి దగ్గర కానివ్వండి, లేకపోతే లోకేష్ బాబు గారికి కానివ్వండి, లేకపోతే పవన్ కళ్యాణ్ సార్కి కానివ్వండి, లేకపోతే మా యొక్క ప్రిన్సిపల్ సెక్రటరీ కన్నబాబు సార్కి కానివ్వండి, ఇంతమందికి మేము విన్నవించుకున్నా కానీ మా యొక్క 1600 మంది, 1650 మంది ఉద్యోగాలకి ఎటువంటి భద్రత కల్పించలేని ప్రస్తుత స్థితిలో ఉన్నారండి. ఈ రోజు 30వ రోజు అండి మేము స్కూల్ నుంచి బయటికి ధర్నాకి ఇప్పుడు మేము బయటకు వచ్చి మా యొక్క న్యాయమైన డిమాండ్లను గవర్నమెంట్ వెంటనే పరిష్కరించి మా యొక్క 1650 కుటుంబాలు రోడ్డు మీద పడకుండా మాకు శాలరీస్ పెంచి మా కుటుంబాలని ఆదుకోవాలని మేము గవర్నమెంట్ని ప్రాధేయపడుతున్నాం.
చీరాల నియోజకవర్గంలో పార్టీ నాయకులందరినీ కలుపుకొని పార్టీకి విజయం సాధించిన వారిలో ముఖ్య వ్యక్తి సలగల రాజశేఖర్ బాబు అని పర్చూరు నియోజకవర్గం శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు అన్నారు. పర్చూరు నియోజకవర్గంలోని దళితులను తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేసే విధంగా రాజశేఖర్ బాబు ఎంతో కృషి చేశారని ఈ సందర్భంగా ఆయన పేర్కొన్నారు. బాపట్ల ఎం కృష్ణప్రసాద్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఎంతో నమ్మకంతో సలగల రాజశేఖర్ బాబుకు బావుడా చైర్మన్గా నియమించారని అన్నారు. ఆయన ఒక్కడు మాత్రమే ఆ పదవిని అలంకరించగలరన్నారు. బాపట్ల శాసనసభ్యులు వేగేశన నరేంద్రవర్మ మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ అభ్యున్నతను ఆయన కాపాడతారన్నారు. నెంబర్ 1 31వ తేదీన అందరికీ అనుకూలమైనటువంటి ఓజీ రాబోతుందని, సామాన్యులు ఇల్లు కట్టుకునే విధంగా ఉంటుందన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో సలగల రాజశేఖర్ అభివృద్ధిలో పాలు పంచుకుంటున్నానన్నారు. బావుడా చైర్మన్ సలగల రాజశేఖర్ మాట్లాడుతూ భావన చైర్మన్గా బాధ్యతలు అప్పగించిన రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, పవన్ కళ్యాణ్కి, ప్రధాని నరేంద్ర మోడీకి హృదయపూర్వక అభినందనలు తెలియజేశారు. ఈ బాధ్యతలు వచ్చేందుకు కృషి చేసిన పార్లమెంటు సభ్యులు తెన్నేటి కృష్ణప్రసాద్, శాసనసభ్యులు ఏలూరి సాంబశివరావు, వేగేశన నరేంద్రవర్మ, కొండయ్య, నక్కా ఆనందబాబు, మంత్రులు అనగాని సత్యప్రసాద్, రవికుమార్లకు ధన్యవాదాలు తెలిపారు.
సరళీకృతంగా చాలా ఈజీగా మనందరం ఇల్లు కట్టుకునే విషయంలో కానీ, రోడ్ల విషయంలో కానీ రియల్టర్స్కి చాలా దగ్గరగా ఉండే విధంగా కొత్త పాలసీ రాబోతూ ఉంది. అది ఆల్రెడీ వాళ్ళ మాటల ద్వారా బయటకు వదలటం కూడా తెలిసింది. పాలసీ అయితే మాత్రం రేపు డిసెంబర్ 31వ తారీఖు, అంతేనండి, డిసెంబర్ 31వ తారీఖు పాలసీ రిలీజ్ అవుతున్నది. దానికి అనుగుణంగా కొత్త సంవత్సరంలో నారా చంద్రబాబు నాయుడు గారి ఆశీస్సులతో సలగల రాజశేఖర్ బాబు గారు పనిచేస్తున్నారు అంటానికి ఏమాత్రం సందేహం లేదని తెలియజేస్తున్నారు. ఇటువంటి సేవలు ఆయన ఎంతోమందికి అందియాలా, తెలుగుదేశం పార్టీని ఔన్నత్యాన్ని మరియు తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యతని ఆయన మా అందరితో కలిసి పాలు పంచుకుని పార్టీని ప్రతిష్టని మర్యాదని కాపాడి రాబోయే విజయాలకి ఆయన దోహదపడాలని ఈ సందర్భంగా కోరుకుంటూ సలగల రాజశేఖర బాబు గారి కుటుంబానికి ఆ భగవంతుడు, అందులో ఈ డిసెంబర్ మాసం క్రిస్మస్
ఎందుకంటే ఆయన పైనుంచి ఆయనకి అన్ని వేళలా ఆయన దీవెనలు, ఆ దయామయుడు కరుణామయుడైన ప్రభు అయిన యేసయ్య అన్ని వేళలా ఆయనకి ఆయన కుటుంబానికి శుభాలు అందించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుణ్ణి ఆరాధిస్తూ మీ అందరూ ఆశీస్సులు తెలుగుదేశం పార్టీ మరియు సలకల రాజశేఖర్ బాబు గారికి కూడా ఉండాలని మనసారా కోరుకుంటూ.
రచన పూదోటలో ఛందస్సుల మొక్కలు నాటను, భావనలో సామాన్యుని జీవిత వలయాలు దాటను అని ఛందబద్ధ పద్య రచనకు స్వస్తి పలికి వచన కవితకు శ్రీకారం చుట్టిన వ్యక్తి కందుర్తి ఆంజనేయులు.
కుందుర్తి ఆంజనేయులు సౌప్తికం, రసధుని, అమావాస్య, నగరంలో వాన, హంస ఎగిరిపోయింది వంటి రచనలు చేసి వచన కవిత ప్రపంచాన్ని ఆయన ప్రారంభించారని నరసింహవర్మ అన్నారు. సాహితీ భారతి ఉపాధ్యక్షులు మర్రి మాల్యాద్రిరావు మాట్లాడుతూ పాతకాలం పద్యమైతే వర్తమానం వచన గేయం అని కందుర్తి ప్రకటించారన్నారు. పీవర్స్ ఫ్రంట్ అనే సంస్థను స్థాపించి వచన కవిత ప్రచారానికి జీవితాంతం కృషి చేస్తామన్నారు. కుందుర్తి ఆంజనేయులు రాష్ట్ర, కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డులతో పాటు సోవియట్ ల్యాండ్ నెహ్రూ అవార్డులతో సత్కరించబడ్డారన్నారు. సాహితీ భారతి కోశాధికారి ఆదం షఫీ మాట్లాడుతూ కుందుర్తి నవ్య కళా పరిషత్ అనే సంస్థను స్థాపించి ఏల్చూరి సుబ్రహ్మణ్యం, బెల్లంకొండ రామదాసులతో కలిసి నయగారా అనే వచన కవిత సంకల్పానికి తొలిసారిగా ప్రచురించి వచన కవిత ఉద్యమానికి సారథ్యం వహించనున్నారు. ఈ సభలో ఎం జాకబ్ కస్తూరి, శ్రీనివాసరావు, బొడ్డుపల్లి శ్రీరామచంద్రమూర్తి, పువ్వాడ వెంకటేశ్వర్లు తదితరులు కందుర్తి ఆంజనేయులు చిత్రపటానికి పూలమాలలు వేసి ఘన నివాళులర్పించారు.
bapatla నియోజకవర్గంలోని వెదులపల్లి గ్రామ సమీపంలో అక్రమంగా ఇసుకను త్రవ్వుతున్నారని, వారిపై వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని, లేదంటే కోర్టును ఆశ్రయిస్తామని జై భీమ్ రామ్ భారత పార్టీ జిల్లా అధ్యక్షులు బర్రె కోటయ్య అన్నారు.
bapatla రెవెన్యూ అధికారి, మైనింగ్ అధికారులు ఎటువంటి అనుమతులు ఇవ్వకుండానే 20 అడుగుల పైనే తవ్వుతున్నారని కోటయ్య ఆరోపించారు. ఈ విషయంపై జిల్లా కలెక్టర్ స్పందించి తగిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. అసైన్డ్ భూములలో తవ్వుతున్నారన్నారు. అదేవిధంగా నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ లేకుండా ప్రభుత్వ ఆదాయానికి ఇసుకారసులు గండి కొడుతున్నారని రెవెన్యూ, పోలీస్, మైనింగ్ అధికారులు చూసి చూడనట్లుగా వ్యవహరిస్తున్నారన్నారు.
అండి, నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమరావు భారత పార్టీ bapatla జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. మరి bapatla జిల్లా bapatla మండలం ఎదులుపల్లి గ్రామంలో మరి గత 20 రోజుల నుంచి అక్రమ ఇసుక తోలకాలు తోలుతున్నారు. మరి ఇక్కడ ఉన్నటువంటి రెవెన్యూ సిబ్బంది కానీ మైనింగ్ సిబ్బంది కానీ ఇంతవరకు అటువైపు చూడకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. మరి అక్కడ మట్టి తీయాలి అంటే ఆ యొక్క పొలాల్లో నుంచి ఇసుక మట్టి తీయాలంటే మరి ఎంఆర్ఓ గారు నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వాలి, ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వాలి. మరి ఎన్ఓసి సర్టిఫికేట్ లేకుండా ఇక్కడ మరి 6 అడుగుల నుంచి 5 అడుగుల లోపే తేవాలి. మరి అలా కాకుండా 20 అడుగుల నుంచి 60 అడుగుల దాకా మట్టి తీస్తున్నారు. మరి అంత ఇసుక తోలుతున్నప్పటికీ ఇక్కడ ఉన్నటువంటి జిల్లా అధికారులు ఏమీ స్పందించకుండా వాళ్ళకి సహకరిస్తాం చాలా దుర్మార్గం. పర్యావరణానికి చాలా తూట్లు పొడుస్తున్నారు. అదేవిధంగా అక్కడది గతంలో వైసీపీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు మామిడి అనే వ్యక్తి డీకే పట్టాలు పొలాల్లో ఉన్నటువంటి ఆ పొలాలను తీసుకొని మరి అతనికి తోలుకోవటానికి అవకాశం లేకపోయినప్పటికీ ఈ ప్రభుత్వంలో కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి కొంతమంది రాజకీయ నాయకులు అండదండలు చూసుకొని అక్కడ ఆ భూముల్లో మరి 60 అడుగుల దాకా మట్టి తీస్తున్నారు. ఈ యొక్క మట్టిని, ఈ యొక్క ఇసుక దందాన్ని ఆపకపోతే మేము న్యాయస్థానాన్ని ఆశ్రయిస్తామని చెప్పి జై భీమరావు భారత పార్టీ తరఫున మేము తెలియపరుస్తున్నాము. అదేవిధంగా బాపట్లలో ఎంఆర్ఓ గారు మేము అడిగినప్పుడు మేము ఎటువంటి అనుమతులు మేము ఇవ్వలేదు, ఎన్ఓసి సర్టిఫికేట్ ఇవ్వలేదని చెప్పి మాకు తెలియపరిచారు. అదేవిధంగా మైనింగ్ అధికారులు కూడా మాకు ఎటువంటి పర్మిషన్లు మేము ఇవ్వలేదు అని చెప్పి తెలియపరిచారు. ఇప్పటికైనా బాపట్ల జిల్లా కలెక్టర్ గారు స్పందించి మరి ఈ యొక్క ఇసుక దందాపై మరి వెంటనే స్పందించి వాళ్ళని మరి అరెస్ట్ చేయాలని చెప్పి నేను జై భీమరావు పార్టీ తరఫున కోరుతున్నాను. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి వెహికల్స్ ఏ అయితే లారీలు తిరుగుతున్నాయో, ఆ ట్రాక్టర్లు తిరుగుతున్నాయో, క్రేన్లు ఉన్నాయో ఇమీడియట్లుగా సీజ్ చేయాలని చెప్పి నేను.
bapatla కిరాణా మర్చెంట్ అసోసియేషన్ ఎన్నికలు కిరాణా అసోసియేషన్ ఆధ్వర్యంలో నిర్వహించారు. అత్యంత ప్రతిష్టాత్మకంగా జరిగిన ఎన్నికల రణరంగంలో అధ్యక్షుడిగా పుల్లయ్య, సెక్రటరీగా అయ్యప్ప దిలీప్, కో అధికారిగా పారేపల్లి చంద్రశేఖర్ ఎన్నికయ్యారు.
మన కిరాణా అసోసియేషన్ సభ్యులందరికీ నన్ను రెండోసారి అధ్యక్ష పదవిలో విజయం చేకూర్చినందుకు నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. పేరు పేరున ఓటు వేయని వారు కూడా వేసినట్టుగా భావిస్తానని.
12/2024 ఈ రిటైల్ కిరాణా అండ్ జనరల్ మర్చెంట్ అసోసియేషన్లో జరిగిన ఎన్నికల్లో భాగంగా ఈ ఎన్నికల్లో మలిశెట్టి పుల్లయ్య గారు ప్రెసిడెంట్ గారుగా, అలానే సెక్రటరీగా పల్లపోతు అయ్యప్ప దిలీప్, అలానే ట్రెజరీగా పారేపల్లి చంద్రశేఖర్, వైస్ ప్రెసిడెంట్గా బొమ్మిశెట్టి వెంకట చంద్రశేఖర్ గారు, జాయింట్ సెక్రటరీగా వలివేటి మధుసూదన్ రావు గారు గెలవడం జరిగింది.
ప్రజా సమస్యలపై వస్తున్న అర్జీలను అధికారులు తక్షణమే పరిష్కరించాలని జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రకాష్ జైన్ ఆదేశించారు. ప్రజా సమస్యలపై పరిష్కార వేదిక కార్యక్రమంను స్థానిక కలెక్టరేట్లో నిర్వహించారు.
ప్రజల నుంచి వచ్చిన అర్జీలను జిల్లా సంయుక్త కలెక్టర్ సేకరించారు. ప్రజా సమస్యల పరిష్కార వేదికకు సంబంధించి 100 దరఖాస్తులు నమోదయ్యాయి. వీక్షణ సమావేశం ద్వారా తహసీల్దార్లతోనూ పెండింగ్లో ఉన్న పీజీఆర్ఎస్ రెవెన్యూ మరియు రీసర్వే దరఖాస్తుల గురించి ఆయన ఆరా తీశారు. పీజీఆర్ఎస్పై వచ్చిన ఫిర్యాదుకు సరైన కారణాలు చూపకుండా అసంపూర్తిగా తిరస్కరించడం సరికాదన్నారు. రెవెన్యూ సదస్సులో వచ్చిన ప్రతి ఫిర్యాదును క్షుణ్ణంగా పరిశీలించాలని, పెండింగ్ ఉన్న అర్జీలను కేటగిరీల వారీగా విభజించి నివేదించాలని ఆదేశించారు. సదస్సులో వచ్చిన దరఖాస్తులు పరిష్కరించిన తీరుపై ఆయన ఆరా తీశారు. పెండింగ్లో ఉన్న దరఖాస్తులను త్వరితగతిన పరిష్కరించాలని పలు సూచనలు చేశారు. గడువు దాటే వరకు అర్జీలు పెండింగ్లో ఉండరాదన్నారు. ఆయా శాఖలకు వచ్చిన దరఖాస్తులను నాణ్యతతో పరిష్కరించడానికి సంబంధిత జిల్లా అధికారులు ప్రత్యేక దృష్టి పెట్టాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో జిల్లా రెవెన్యూ అధికారి జి గంగాధర్ గౌడ్, రెవెన్యూ డివిజన్ అధికారి పి గ్లోరియా, అన్ని శాఖల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వాళ్ళ దగ్గర హద్దులు వాయించుకోవాలి కదా. హద్దులు కరెక్ట్గానే ఉన్నాయి సార్. దానికి ప్రూఫ్ అంటే 65 సెంట్లు అంటే 4 కలిపేస్తాం అటు ప్రాప్తి చేశారు. నేను ఇక్కడ లేను కదా, ఏం ప్రాబ్లం ఏడీ గారు హైదరాబాద్ కలిసి కమిషన్.
bapatla మండలం మరుప్రోలువారిపాలెం WA number 350కి జరిగిన సాగునీటి సంఘాల ఎన్నికలలో అధ్యక్షులుగా ఇమ్మడిశెట్టి మధుసూదన్ రావు, ఉపాధ్యక్షులుగా విచారపు వెంకట మునీశ్వరరావును ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు.
ఈ ఎన్నికలలో మరుప్రోలివారిపాలెం, ఇమ్మడిశెట్టివారిపాలెం, నరాలశెట్టివారిపాలెం, ముత్తాయిపాలెం, కొత్త మద్దిబోయిన వారిపాలెం తదితర ప్రాంతాల రైతులు పాల్గొని అధ్యక్షుడిని, ఉపాధ్యక్షుడిని టీసీ మెంబర్ల ద్వారా ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. ఈ సందర్భంగా పలువురు రైతులు అధ్యక్షుడికి, ఉపాధ్యక్షుడికి అభినందనలు తెలిపారు. ఈ ఎన్నికలలో పాల్గొని ప్రెసిడెంట్గా ఎన్నుకున్నందుకు రైతులకు ఇమ్మడిశెట్టి మధుసూదన్ రావు కృతజ్ఞతలు తెలిపారు. ఈ ప్రాంత రైతుల అభివృద్ధికి తన వంతు కృషి చేస్తానని సాగునీటి సంఘాల ఎన్నికల్లో ఏకగ్రీవంగా ఎన్నికైన పలువురు ప్రెసిడెంట్లను, వైస్ ప్రెసిడెంట్లను బాపట్ల తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ అభినందించారు.
ఎస్సీ ఎస్టీ వర్గీకరణను వెనుకకు తీసుకోవాలని అఖిల భారతీయ సంఘాల జేఏసీ బాపట్ల జిల్లా కన్వీనర్ మందపాటి పరమానంద కుమార్ అన్నారు.
అఖిల భారత మాల సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో హలో మాల చలో గుంటూరు అధిక సంఖ్యలో మాలలు కర్లపాలెం ఐలాండ్ సెంటర్ నుంచి తరలివెళ్లారు. ఈ సందర్భంగా పరమానంద కుమార్ మాట్లాడుతూ మాలల సమస్యల పరిష్కారానికి తరలి వెళ్లుచున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో పేరలి రాజేష్, కాగిత సుభాష్ చంద్రబోస్, పెరికేల ఇర్మియా, పేరలి ఇమ్మానియేలు, కంచెర్ల బాబురావు, నాదెండ్ల చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆ తీర్పుకి వ్యతిరేకంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మాలలు మరి ఏకకంఠంతో ఆ తీర్పును వెనక్కి తీసుకోవాలనే భావనతో ఈ సభా కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా లక్షలాది మంది ఈనాడు మరి నల్లపాడులో మరి సింహగర్జన, మాలల సింహగర్జన కార్యక్రమం ఏర్పాటు చేశారు. హలో మాల చెలో గుంటూరు అనే కార్యక్రమం ద్వారా మరి మేము బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం నుంచి మరి ఇట్లా వాహనాల ద్వారా మరి పెద్దలు, గ్రామస్తులు, యువకులు, అంబేద్కర్ యువజన సేవా సంఘాలు అందరూ కలిసి మరి ఆ సభని విజయవంతం చేయడానికి మరి బయలుదేరి వెళుతూ ఉన్నాము.
2030 కల్లా గ్రామాలు అభివృద్ధి చెందడమే ప్రభుత్వ లక్ష్యమని ఎంపీడీఓ అద్దూరి శ్రీనివాసరావు అన్నారు. పంచాయతీ ఉద్యోగులకు శిక్షణ కార్యక్రమం నిర్వహించారు.
కర్లపాలెం మండల పరిషత్ కార్యాలయంలో welfare, village engineering, agriculture, horticulture, veterinary, fisheries అసిస్టెంట్లకు 2 రోజుల పాటు జరుగు శిక్షణ తరగతులను ఎంపీడీఓ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎంపీడీఓ శ్రీనివాసరావు, ఎంపీ శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఈ కార్యక్రమంలో ఈఓపీఆర్డీ అయినంపూడి శ్రీనివాసరావు తదితరులు పాల్గొన్నారు.
భగవాన్ న్యూస్ ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
ప్రజా సమస్యలపై వస్తున్న అర్జీలను అధికారులు తక్షణమే పరిష్కరించాలి. జిల్లా సంయుక్త కలెక్టర్ ప్రఖర్ జైన్. గత ప్రభుత్వం నీటి సంఘాలకు ఎన్నికలు జరపకుండా కాల్వలు పూడిక తీయకుండా రైతులను ఇబ్బందులకు గురిచేసింది. ఎమ్మెల్యే వేగేశన నరేంద్రవర్మ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మరో బులెటిన్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.